హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే మేమైతే వరి కోస్తున్నాం ఫ్రెండ్స్. కానీ ఈ వరి చేను దగ్గరికి వచ్చి చూసేసరికి అయితే నా గుండెలు అయితే ఆగిపోయినట్టు అయింది ఫ్రెండ్స్. చూడండి, ఇన్ని రోజులు 6 నెలలు కష్టపడ్డ చేత కోతులు అయితే ఆగమాగం చేసినాయి. చూడండి ఎట్లా ఎట్లా ఉందో, మొత్తం తొక్కేసినాయి. మొత్తం రెండు మళ్ళు మొత్తం తొక్కినాయి ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు కూడా అయితే ఎదురు చూసుకుంటున్నాయి అయితే ఆడ మంచిగా కూర్చున్నాయి. ఈ కోతుల బాధ లేకుండానైతే ఇంకెన్నో వడ్లు అయ్యేది ఫ్రెండ్స్. మంచిగా అయింది వర్షం అయితే. వర్షం చూసినప్పుడు అయితే మస్తు సంతోషపడ్డా. అందుకే అంటారేమో, పచ్చని చేను చూసి పడుచు పెళ్ళాన్ని చూసి మురవద్దు అనేది సామెత. ఈరోజు అయితే మాకు ఆ సామెత అక్కరొచ్చింది ఫ్రెండ్స్. పచ్చని చేను చూసి మురిసినాం, లాస్ట్కి వచ్చేసరికి దుఃఖాన్ని మిగిల్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కోతుల బెడద ఎప్పుడు తక్కువ అయిద్దో ఏమో కానీ పంటలు అయితే చేతికి రాకుండా అయినాయి. ఈ చేను చూస్తేనైతే ఏడవడం తప్ప ఏం లేదు ఫ్రెండ్స్. అంత తొక్కి వదిలిపెట్టినాయి మొత్తం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.